మీకు రాష్ట్ర అధ్యక్షుడు పదవి ఇవ్వలేదనే, దక్కలేదనే అక్కస్తోటే బండి సంజయ్కి ఏమాత్రం సపోర్ట్ చేయకపోగా ఆయన్ని ఇబ్బంది పెట్టే పనులు చాలా చేశారట.
బండి సంజయ్ గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు. వారు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడే నా ఉప ఎన్నిక వచ్చింది. నేను వారికి సపోర్ట్ చేసేది ఏముంటుంది? నేను చాలా చిన్న కార్యకర్తని. అప్పుడు నేను ఆ ఉప ఎన్నికలలో ఎమ్మెల్యే గెలిచి వచ్చాను.
మిమ్మల్ని మీరు చాలా తక్కువ అంచనా వేసుకుంటారో లేకపోతే అలా అంచనా వేసుకున్నట్టు కనిపిస్తారో తెలియదు, కానీ మీరు ఒక సామాన్య కార్యకర్త, అసలు నాకు ఏమీ తెలియదు, నాకు తెలిసింది చాలా తక్కువ అంటే వినేవాళ్ళు నమ్మరు, చూసేవాళ్ళు అంతకన్నా కూడా నమ్మరు రఘునందన్ రావు గారు.
సో ఒకవేళ ఎవరైనా అన్నీ నాకే తెలుసు, నేనే విఘ్నుణ్ణి, నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు అని అనుకుంటే అది కూడా మూర్ఖత్వం అవుతుంది సార్. నేను నిజంగా కూడా సింపుల్గానే చెప్తాను. నేను వకీల్నే, చదువుకున్నానే, బట్ నాకంటే పెద్ద వకీలు చాలామంది ఉన్నారు కదా. జట్మలాని ఉన్నాడు, పాల్కివాలా ఉన్నాడు, సోరాబ్జీ ఉన్నాడు, ఇట్లా చాలామంది ఉన్నారు కదా. వాళ్ళకంటే నేను పెద్ద వకీల్నే. నేను పటాన్చెరువులో, సంగారెడ్డిలో, హైదరాబాద్లో కూర్చొని నాకంటే పెద్ద వకీలు ఎవరు లేడనుకుంటే దానికి మూర్ఖత్వం అవుతుంది.
మీకంటే పెద్ద వకీలు ఎవరు లేరు అని అనుకోనే, మీరు తప్పితే ఇంకెవరు రక్షించలేరు అనుకోనే ఎంఐఎం అధినేతలు మీ దగ్గరికి వచ్చి బెయిల్ తెప్పించుకున్నారు.
అదేనే తెల్లాలి. ఒక్కడే హైదరాబాద్ ఎంపీ వచ్చినాడు, హైదరాబాద్ ఎంపీకి ఒకరికి మాత్రం బెయిల్ ఇప్పించినాడు.
హైదరాబాద్ ఎంపీ బహుశా ఆన్ రికార్డ్ బయట కనిపించుంటుంది, కానీ వెనకాల చాలా మంది వచ్చి మిమ్మల్ని బతిలాడుకున్నారు కదా.
So whatever it is.
So that's your capability.
So Hindu మతం ఏం చెప్తుంది? పరమతాన్ని ప్రేమించమని చెప్తుంది. నువ్వు తప్ప నాకు ఎవడు దిక్కులేడని, అన్యదా శరణం నాస్తి, నువ్వే నన్ను కాపాడగలుగుతావని కోరుకున్న రోజు చేయడంలో తప్పుందని ఎక్కడ చెప్పలేదు కదా. అది నా వృత్తి ధర్మం. అది దానికి రాజకీయాలకు ఎందుకు లింక్ చేస్తారు?
అన్యథా శరణం నాస్తి అని చెప్పి అసదుద్దీన్ మీ దగ్గరికి వచ్చారా, లేకపోతే బీజేపీకి ఎంఐఎంకి చీకటి ఒప్పందాలు దోస్తీలు ఉన్నాయని చెప్పి చాలా మంది అంటుంటారు కాబట్టి ఆ దాంట్లో భాగంగా మిలాఖత్లో ములాఖత్ అయ్యారా?
నా ఫస్ట్ ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది, చూడాల్సింది, ఆలోచించాల్సింది ఏంటంటే, రఘునందన్ రావు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకున్న తర్వాత అసదుద్దీన్ ఓవైసీకి బెయిల్ చేయలేదు.
ఎస్, అవును,
ఫస్ట్ మీరు అది అర్థం చేసుకోవాలి. మరి అట్లాంటప్పుడు బీజేపీకి ఎంఐఎంకి అక్రమ సంబంధం, సక్రమ సంబంధం అనే పదాలు ఎట్లా మాట్లాడగలుగుతారు మీరు?
నేను అక్రమ సంబంధం అనలేదు.
Raghunandan Rao was not in BJP on the date of filing vakalat on behalf of Asaduddin Owaisi. ఇంకా దాంట్లో క్వశ్చన్ ఎక్కడ రైజ్ అవుతుంది?
అప్పటి నుంచే దారులు పడ్డాయేమో అని అనుకోవచ్చు కదా బీజేపీలోకి మీరు రావటానికి.
ఎంఐఎంకి బీజేపీకి సంబంధం ఏముంటుంది? అది పొరపాటున కూడా కాదు. అప్పటికి ఇంకా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో లేదు కదా. అప్పుడు యూపీఏ 2 ఉంది, ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా. కాబట్టి నేనేమంటా అంటే మా జర్నలిస్ట్ మిత్రులకు నాదొక రిక్వెస్ట్, విజ్ఞప్తి, మీరు ఊహించుకొని మీరు రాత్రిపూట ఏదో కలగాని ఆ కళను తీసుకొచ్చి మా మీద రుద్దాలనుకుంటే అన్యాయం అంటుంది.